కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం కోసం పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి దోహదం పడుతున్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన రాయదుర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌని ప్రతాప్ రెడ్డి. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని గౌని ప్రతాప్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో షర్మిలారెడ్డి జన్మదిన వేడుకలు వైభవంగా నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని వారు కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
విభజించిన తర్వాత వచ్చిన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్లో మేడం వైఎస్ షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒక కొత్త ఊపు వచ్చిందని మనము ఖచ్చితంగా చెప్పచ్చు. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు కంటే ముందు ఏమైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణని సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఉన్నదాన్ని రెండు రాష్ట్రాలుగా చేయించారో, ఆ టైంలో ఈ రాష్ట్ర విభజనకు చాలా కారణాలు ఉన్నాయి. అసలైన కారణము ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్పంచుకున్నారు. అదేమో ఒక తెలుగులో ఒక సామెత ఉంది, ఏమంటే తిలా పాపం తలా పిడికెడు అని. తిలా పాపం తలా పిడికెడు అని అంటే రాష్ట్రం విభజించబడడానికి కారణం, అసలైన కారణం చాలా మంది ఉంటే కూడా కాంగ్రెస్ పార్టీని ఒక దోషిగా తేలుస్తూ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అప్పట్లో ఆదరణ కోల్పోవడం మనందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఆంధ్రప్రదేశ్కి విభజనకు మొట్టమొదట గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ప్యాకేజ్ గురించి మాట్లాడినారు. రెండు లక్షల కోట్ల ప్యాకేజీ ఇచ్చేసేయండి అని మొదట్లో అన్నారు. తర్వాత ఐదు లక్షల కోట్ల ప్యాకేజీ ఇవ్వండి అని చెప్పి ఇంకొకసారి మాట్లాడినారు. మేము సపరేట్ క్యాపిటల్ సిటీ కట్టుకుంటామని కూడా మాట్లాడినారు. మొట్టమొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్ర విభజనకు మొట్టమొదట తన ఆమోదాన్ని తెలియజేసిన ఒక బలమైన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాతనే అడుగులు పడ్డాయనే విషయాన్ని జనం మర్చిపోయినారు. కాంగ్రెస్ పార్టీని దోషిగా చేస్తూ రాయదుర్ రాష్ట్ర విభజనకు కారణం కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహా ప్రజాదరణని తగ్గిస్తూ వచ్చినారు. కాకపోతే ఇప్పుడు జనాలకు అన్ని అర్థమవుతున్నాయి, అందరూ అంతా సోషల్ మీడియాలో చూస్తున్నారు. ఒకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతారు, మీరు ఇచ్చిండే లెటర్ని మీరు ఇచ్చిండే లెటర్ని వెనక్కి తీసుకోండి అని అడుగుతారు. విజయ్ ముందుకు రండి. మీరు ఇచ్చిండే లెటర్ని వెనక్కి తీసుకోండి అని అసెంబ్లీలో అడిగితే కూడా చంద్రబాబు నాయుడు వెనక్కి తీసుకున్న పాపాన పోలేదు. సో ప్రతి ఒక్క పార్టీకి, బీజేపీకి కానీ అలాగే తెలంగాణ రాష్ట్ర విభజనకు బీజేపీ కూడా ఒక కారణము, రాష్ట్ర విభజనకు తెలుగుదేశం పార్టీ కూడా ఒక కారణము. కాకపోతే నింద మాత్రం కాంగ్రెస్ మీద పడింది. ఆ నిందను పారదోలడానికి వైఎస్ షర్మిలమ్మ గారు శాయశక్తులా కృషి చేస్తున్నారు. షర్మిలమ్మ గారు ఏపీసీసీ ప్రెసిడెంట్ అయిన తర్వాత తనకున్న అనర్గళమైన వాగ్దాటితోటి, తనకున్న మేధో సంపత్తితోటి జనాల్ని ఆకట్టుకుంటున్నారు. ఆల్రెడీ వైఎస్ గారి ఫ్యామిలీకి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురుగా, ఏపీసీసీ అధ్యక్షురాలుగా షర్మిలమ్మ గారికి ఉండే ప్రజాదరణ వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందు ముందుకు పోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ గా జనాల్లోకి ముందుకు పోతా ఉందంటే షర్మిలమ్మ గారి ప్రభావం కూడా చాలా ఉంది. మా అందరి తరఫున షర్మిలమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. Thank you, thanks to one and all.
Of చేస్తున్నా.